గవర్నమెంట్ మాకు 61%
ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు ఈరోజు. ఆ మేనిఫెస్టో అంశాల గురించి మాట్లాడుకుందాం తర్వాత. ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసే కంటే ముందు తాను మాట్లాడుతూ మాట్లాడిన మాటలు ఏవైతే ఉంటాయో చాలా కాన్ఫిడెంట్గా, చాలా నిజాయితీగా, చాలా జెన్యున్గా, అసలు సూపర్ హే, చాలా నీట్గా చెప్పారు. ఎప్పుడైనా రాజకీయ నాయకుడు మేనిఫెస్టో ఇచ్చి ఆ తర్వాత ఎన్నికలకు వెళ్ళాలి అని అంటే, ప్రజల దగ్గరకు ఓట్లు అడిగేకి వెళ్ళాలి అంటే, ప్రజలు కనుక ఏమైంది ఇంతకు ముందు నీవు ఇచ్చిన మాట అని చెప్పి అడిగితే దొడ్డిదారిన పారిపోయిన సందర్భాలు మనం చూసాం. రాజకీయ నాయకుడు ఏదో మేనిఫెస్టో ఇస్తాడు, ఆ తర్వాత చెత్తబుట్టలో పడేస్తారు అని అలా చెత్త బుట్టలో పడేసిన చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకులను మనం చూసాం. మా వాళ్ళు కూడా నా మంచి కోరే చాలామంది 2014లో చెప్పారు, మనం కొన్ని అలివి కాని హామీలు ఇద్దామని. నేను అటువంటి అధర్మ పోరాటం చెయ్యను, మోసాలు, అబద్ధాలు, కుట్రల్లో చంద్రబాబుతో నేను పోటీ పడలేను అని చెప్పాను. 2014లో ఓడిపోయినా కూడా నేను గర్వంగానే ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను అధర్మ యుద్ధం చేయలేదు, నేను అబద్ధాలు చెప్పలేదు, మోసాలు చేయలేదు. 14లో మాటిచ్చిన చంద్రబాబు 14 నుంచి 19 వరకు అధికారంలో ఏ విధంగా ప్రజలకు వెన్నుపోటు పొడిచారో చూశారు, ఏ విధంగా వాళ్ళ మేనిఫెస్టోను చెత్తబుట్టలో పడేశారో చూశారు. తర్వాత మీ బిడ్డ జగన్ 2019లో మేనిఫెస్టో ఇచ్చారు. దేశంలో మీరెక్కడైనా చూసారా? మీరెప్పుడైనా విన్నారా? దేశంలోనే ఒక మేనిఫెస్టో ఇస్తే ఆ మేనిఫెస్టో ప్రభుత్వ ఆఫీసులలో పెట్టుకున్న సందర్భాలు మీరు చూసారా? మేనిఫెస్టో గోడకి ఎదురుగ్గా పెట్టుకొని ప్రతి సెకండ్ కూడా దాన్ని నెరవేర్చాలి అని చెప్పి తాపత్రయపడి అమలు చేసిన ప్రభుత్వాన్ని మీరు చూసారా? మేనిఫెస్టో పట్టుకొని ప్రజాప్రతినిధులు మీ ఇంటి దగ్గరకు వచ్చి మొత్తం అమలు చేశామా లేదా అని మీతో మార్కులు వేయించుకున్న సందర్భాలు మీరు చూసారా? మీరు చూసారా? జగన్ ప్రభుత్వం చేసి చూపించింది. మీ బిడ్డ జగన్ నిజం చేసి చూపించాడు. మీరు ఎప్పుడైనా కలగన్నారా? మీ పిల్లల్ని బడికి పంపితే మీ తల్లుల ఖాతాల్లో డబ్బులు పడుతుందని మీరెప్పుడైనా అనుకున్నారా? కనీసం ప్రభుత్వ పథకం అందాలి అంటే ఎవరి చుట్టూ తిరగకుండా, ఎవరికి లంచం ఇవ్వకుండా డబ్బులు ప్రభుత్వ పథకాలు మీకు అందుతాయని, ప్రభుత్వం అందించే లబ్ధి నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో పడతాదని చెప్పి మీరు కలగన్నారా? ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ మీరు తిరగకుండా ప్రభుత్వమే మీ ఇంటి చుట్టూ తిరిగే రోజులు వస్తాయని చెప్పి మీరు అనుకున్నారా? దేశంలో ఏ నాయకుడికైనా ఇప్పటి వరకు పేదల మీద జగన్మోహన్ రెడ్డికి ఉన్నంత ప్రేమని మీరు ఎప్పుడైనా చూసారా? కనీసం ఊహించుకోగలుగుతారా జగన్కి ఎంత ప్రేమ ఉంది అని? మీరు ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మధ్యలో కరోనా మహమ్మారి 2 సంవత్సరాలు హిట్ చేసిన, కరోనా మహమ్మారి దారుణంగా ఇబ్బంది పెట్టినా, అనుకోని అవసరాల మధ్యలో పెరిగినా ఎక్కడా మీ బిడ్డ సాకుగా చూపించి మీకు ఇస్తానన్న సంక్షేమ పథకాలు ఇవ్వకుండా పోలేదు. మాట తప్పడం నా నైజం కాదు. ఇచ్చిన మాట మీద నిలబడి ఒక రాజకీయ నాయకుడికి క్రెడిబిలిటీ ఉండాలి, చనిపోయిన తర్వాత కూడా ఆ రాజకీయ నాయకుడు ప్రజల గుండెల్లో ఉండాలి అని చెప్పి పరితపించే వ్యక్తిని నేను. ఇచ్చిన మాట మీద నిలబడాలి, ప్రజలను మోసం చేయకూడదు అని చెప్పి ఆలోచించే వ్యక్తిని నేను. ఎక్కడా సాకు చూపించలేదు, ఎక్కడా మేనిఫెస్టో అమలు చేయకుండా లేను. ప్రతిదీ అమలు చేశాను, ప్రతిదీ చేసి చూపించాను. నేను నా పాదయాత్రలో ప్రతి పేదల గుండెను తాకుతూ వాళ్ళ అవసరాలు ఏమున్నాయో ఆ అవసరాలకు సొల్యూషన్ చూపించే విధంగా ప్రతి స్టెప్పు ముందుకు వేసుకుంటూ పోయాను. చంద్రబాబులాగా మోసాలు అబద్ధాలు నేను చెయ్యలేను. ఆ విషయంలో చంద్రబాబుతో నేను పోటీ పడలేను. అలివిగాని హామీలను ఇవ్వలేను, చెయ్యలేని వాటిని మేనిఫెస్టోలో పెట్టలేను. నేను ఒక మాట ఇస్తాను అంటే, ఇచ్చాను అంటే ఖచ్చితంగా చేస్తాను. ఆ నమ్మకం ప్రజల్లో కూడా ఉంది. ఆ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టే విధంగానే నా ప్రవర్తన ఉంటుంది, నా మేనిఫెస్టో ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మోసాలు, కుట్రలు, అధర్మంతో అధికారంలోకి రావాలనుకునే మనిషిని కాదు నేను. ఇచ్చిన మాట మీద ఖచ్చితంగా నిలబడతా. ఒకటైతే డ్యామ్ షూర్గా చెప్పగలను, ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు కూడా పేదల విషయంలో నాలాగా ఆలోచించిన నాయకుడు ఉండడు. మీరు ఎప్పుడైనా కలగన్నారా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు ప్రపంచంలో ప్రెస్టీజియస్ సంస్థలకు వెళ్ళి అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడతారని? మీరు ఎప్పుడైనా చూసారా మీరు చదువుకునే స్కూళ్ళు కార్పొరేట్ స్కూళ్ళను తలదన్నే విధంగా ఉంటాయని? మీరు ఎప్పుడైనా అనుకున్నారా ప్రభుత్వ స్కూల్లో చదువుకునే పిల్లల చేతిలో ట్యాబ్స్ ఉంటాయని, ఇంగ్లీష్ మీడియం విద్య ఉంటుందని, స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఉంటాయని? నెక్స్ట్ ఒకటో తరగతిలో ఐబీ సిలబస్లో చేరే పిల్లోడు 2035 దాటుకున్న తర్వాత నెక్స్ట్ 10-15 ఇయర్స్లో వాళ్ళ ఐబీ సిలబస్తో 10వ తరగతి పూర్తి అయితే, ఆ తర్వాత 4-5 ఏళ్ళకి డిగ్రీ పూర్తి అయితే ప్రపంచంలో ప్రెస్టీజియస్ యూనివర్సిటీతో ఇప్పటికే టైఅప్ అయి ఉన్నాం. వాళ్ళ కోర్సులు ఆ సర్టిఫికేట్తో బయటకు వచ్చి అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడితే ఆ పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఎంత ఉన్నతంగా ఉంటుంది? అప్పుడు ఇంక నీవు పేదరికం అనే మాటలు ఉంటాయా? మటుమాయమైపోదా? సో అటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఇంకో 10-15 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కనుక కొనసాగితే మీరు ఊహించలేని ఫలితాలను చూడబోతూ ఉన్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఏదైతే ఉంటాయో మేనిఫెస్టో విడుదల చేసుకుంటూ నవ్వుతూన భవిష్యత్. జగన్ ప్రతి మాట నిజాయితీగానే మాట్లాడాడు. ప్రతిదీ కూడా మేనిఫెస్టో చూపించాడుగా, ఏమి ఇచ్చాను, ఏం చేశాను అని, ఏ విధంగా మాట మీద ఉంటాను అని, అలివి కాని హామీలు ఇవ్వలేను అని, అధర్మ యుద్ధం చెయ్యలేను అని, అది నా చేత కాదు అని, నాకు అది సెట్ అవ్వదు అని. ఒక రాజకీయ నాయకుడు, ఒక నాయకుడు ఎవరైనా కనుక రాజకీయాల్లో ఒక బ్రాండ్ ఉండాలి. ఆ బ్రాండ్ ప్రజలకు మంచి చేసే విధంగా ఉండాలి. ఆ బ్రాండ్ చనిపోయిన తర్వాత కూడా ప్రజల గుండెల్లో ఉండే విధంగా ఉండాలి. నేను మీకేమీ అబద్ధాలు చెప్పట్లేదు, మోసాలు చేయట్లేదు. 19 ముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టో మేమేమీ చంద్రబాబు లాగా చెత్తబుట్టలో పడేయలేదు, మీ కళ్ళ ముందే ఉంది. పట్టుకొని మీ గుమ్మం దగ్గరకు వచ్చాం, చేసిన ప్రతి మాట చూపెట్టాం. ఎంతమంది జీవితాల్లో, ఎన్ని లక్షల కోట్ల మంది జీవితాల్లో వెలుగులు నింపాము, మీకు అన్ని వివరాలు మీ ముందు ఉంచాము. సో ఇప్పుడు ఇవ్వబోయే మేనిఫెస్టో కూడా సాధ్యమయ్యేదే చెబుతాను, సాధ్యమయ్యే మేనిఫెస్టోనే ఇస్తూ ఉన్నాను. నేను చంద్రబాబు లాగా అబద్ధాలతో నేను మేనిఫెస్టో ఇవ్వలేను, ప్రజలను మోసం చేయలేను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆ తర్వాత చాలా సుదీర్ఘంగా ప్రసంగిస్తూ ఉన్నారు. ఆ తర్వాత తన మేనిఫెస్టో వివరాలన్నీ కూడా జనానికి వివరిస్తూ ఉన్నారు.